శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కన్హా గురించి చెప్తూ మధ్యలో కొంచెం మిస్టేక్. కన్హా గురించి అంటే టైం అయిపోతుందండి, షార్ట్ కదా, అక్కడికి నేను చెప్తూనే ఉన్నాను. నాకేదో చెప్పాలి అంటే గినంగా చెప్తూనే ఉంటాను. ఈ కన్హా వచ్చేసరికి పద్నాలుగు వందల ఎకరాలండి. అక్కడ ఫుడ్ పంపి ఫుడ్ అంటే పంటలు వ్యవసాయం చేస్తారు. ఇంకా వచ్చేసరికి మామూలుగా అంటే హాస్పిటల్స్ కానీ యోగా కానీ, యోగా గురించి చెప్పాలి అంటే ముఖ్యమైనదండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, బీపీ ఉండని, షుగర్ ఉండని, థైరాయిడ్ ఉండని, ఏ రకంగా ఉన్నా కూడా, ఏ మనకి ఆరోగ్య సమస్యలు ఎన్ని ఉన్నా కూడా ఒక్కొక్క దానికి వ్యాయామం అయితే ఖచ్చితంగా ఉందండి మా కన్హాలో. మా యాప్లో కూడా నేర్పిస్తారు. కన్హా యాప్లో మీరు సిట్టింగ్స్ తీసుకోవడం కూడా దాని నుంచి చెయ్యవచ్చు. ఆన్లైన్లోకి వచ్చేసి చేస్తుంటారండి. అందరూ ఫ్రీ సర్వీసేనండి ఇక్కడ. ఎవ్వరు కూడా మాస్టర్ గారే చేస్తున్నారు కదా ఫ్రీ సర్వీసు. ఇంకా ఫ్రీ సెక్టర్లు అంటే ఎందుకు చేయరు, వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళకి మనకి సిట్టింగ్స్ ఇవ్వడం ద్వారా అంటే మాస్టర్ గారు ఆ శరీరాన్ని ఉపాధిగా తీసుకుంటారన్నమాట. మనకు ఆయన ఒక్కరే కదా ఉంది గురువు గారు. మనకి ఎలా ఉంటే డైరెక్ట్గా ఆ శక్తి, ఆ దైవశక్తి అనేది ఎలా ఎలా వస్తుందంటే మూలం నుంచి వస్తుందండి. మూలం నుంచే వస్తుందంట ఆ ప్రాణాహుతి శక్తి అనేది మా దాంట్లోనే ఉంది అని చెప్తారు మాస్టర్ గారు. ఇంపార్టెంట్గా ఆ మూలం నుంచి వచ్చే శక్తిని మాస్టర్ గారు ప్రిసెక్టర్ల ద్వారా వాళ్ళని మాకు అంటే హార్ట్కి, హార్ట్ నుంచి హార్ట్ అట్లా అనమాట పంపిస్తారండి. ఇది చెప్పాలంటే చాలా వండర్ఫుల్ అనమాట. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. నాకైతే ఎలా జరిగింది ఇది ఇది అంటే గిన నేను ఫస్ట్ సిట్టింగ్లోనే ఒక మనకి మంచు బిందువులు పడతాయి చూడండి, అట్లా పైనుంచి ఇలా శరీరం అంతా ఇలా పడిపోయింది అనమాట. నాకు ఒక శక్తి అనేది వెంటనే ధారణ జరిగినట్టుగా ఆ అనుభూతి అయితే పొందానండి. అంటే ఒక్కొక్కరికి ఆ అనుభూతులు పొందుతారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. నాకేంటంటే నేను ఆల్రెడీ సాధనా మార్గంలో ఉన్నాను కాబట్టి నేను వెంటనే అది క్యాచ్ చేశాను అనమాట, చూడగలిగాను. దీంట్లో చెప్పాలంటే చాలా ఉందండి ఈ ప్రాణాహుతి గురించి. ఎంతో శక్తి అండి ఇది, మెయిన్ అండి మాకు ఈ ప్రాణాహుతి ప్రసారం అనేది కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి. దీంట్లో చూస్తేనే తెలుస్తుంది. మా దాంట్లో మీకు నిద్ర రావాలన్నా, బాడీ రిలాక్సేషన్ అవ్వాలన్నా, క్లీనింగ్ జరగాలన్నా కానీ, మనకు మనసు ప్రశాంతంగా ఉండాలన్నా, ధ్యానం కానీ అన్నీ ఏ టు జెడ్ ఉన్నాయండి. దేనికి అదే ఉందన్నమాట. నాకైతే బాడీ ఎప్పుడు వెయిట్ లాస్లోనే ఉంటుందండి చెప్పాలి అంటే గిన. ప్రశాంతంగానే ఉంటాను, దేనికి టెన్షన్ పడను, పడ్డా కూడా వెంటనే బ్యాలెన్స్ అయిపోతాను నిజంగా చెప్పాలంటే. అందరినీ చూస్తాను, నన్ను నేను చూసుకుంటాను, చాలా డిఫరెంట్ అనిపిస్తుంది అండి ఈ విషయంలో మాత్రము. బాయ్ అండి, thank you for watching.